vattikota ఆళ్వారుస్వామి కాలం పంతొమ్మిది వందల పదిహేను నుండి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు. తొలితరం కథారచయితల్లో వట్టికోట ఆళ్వారుస్వామి ఒకరు. నల్లగొండ జిల్లా చెరువుమాదారంలో ఒకటి పదకొండు పంతొమ్మిది వందల పదిహేనులో జన్మించారు. నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసి జైలు శిక్ష అనుభవించారు. ఆంధ్ర మహాసభ నల్లగొండ జిల్లా శాఖ అధ్యక్షుడిగా పనిచేశారు. అభ్యుదయ అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా నల్లగొండ జిల్లాకు పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి పది సంవత్సరాలలోనే సుమారు ముప్పై ఐదు పుస్తకాలు ముద్రించి స్వయంగా అమ్మేవారు. తెలంగాణ, గుమస్తా అనే పత్రికల్ని నడిపారు. ఈయన రచనలు జైలు లోపల అనే కథల సంపుటి, రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు, prajalamanishi, gangu ఇవి నవలలు. ఇవే కాకుండా అనేక వ్యాసాలు, కథానికలు రాశారు. దేశోద్ధారక గ్రంథమాల తరఫున జీవనరంగం పేరుతో నాటికలు, కనువిప్పు నాటిక, ఉదయ ఘంటలు పేరుతో కవితా సంకలనాలు, పంతొమ్మిది వందల యాభై ఆరులో పరిసరాలు పేరుతో కథలు ప్రచురించారు. రామప్ప రభస వ్యాసాలు తెలుగు విద్యార్థి పత్రికలో ధారావాహికంగా వచ్చాయి. చిన్నప్పుడే కథానికలో ఆంధ్రోద్యమం ద్వారా ప్రజా చైతన్యాన్ని ఎలా సాధించారో చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. పంతొమ్మిది వందల నలభై ఐదులో మీజాన్ పత్రికలో ప్రచురితమైనదే చిన్నప్పుడే అనే కథానిక. అందులోనిదే ఈ పాఠ్యాంశం.